ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఏడవ అధ్యాయము. అద్భుతావతారము, సాయిబాబా వైఖరి, వారి యోగాభ్యాసము, వారి సర్వాంతర్యామిత్వము, కుష్ఠుభక్తుని సేవ, ఖాపర్డే కడుకు, ప్లేగు సంగతి, పండరీపురము పోవుట. అద్భుతావతారము. సాయిబాబాకు యోగాభ్యాసములన్నీయూ తెలిసియుండెను. షణ్మార్గములందును బాబా ఆరితేరినవారు. అందులో కొన్ని ధౌతి, ఖండయోగము, సమాధి మొదలగునవి. ధౌతి అనగా మూడు అంగుళముల వెడలుపు, ఇరవై రెండున్నర అడుగుల పొడవుగల తడిగుడ్డతో కడుపును లోపల శుభ్రపరచుట. ఖండయోగమనగా శరీరావయములన్నీయూ విడదీసి తిరిగి కలుపుట. బాబా హిందువన్నచో వారు మహమ్మదీయ దుస్తులతో ఉండెడివారు. మహమ్మదీయుడన్నచో హిందూ మతాచార సంపన్నుడుగా గాంపించుచుండెను. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవమును జరుపుచుండెను. అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవము జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీలను ప్రోత్సహించుచుండువారు. గెలిచినవారికి బహుమతులిచ్చువారు. గోకులాష్టమి నాడు గోపాలకాలాయుత్సవము జరిపించుచుండెను. ఈదుల్ ఫితర్ పండుగనాడు మహమ్మదీయులచే మసీదులో నమాజు చేయించుచుండెడివారు. మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేక తాబూతు నిలిపి కొన్ని దినములు దానినచ్చట ఉంచిన పిమ్మట గ్రామములో నూరేగించెదరమనిరి. నాలుగు దినముల వరకు మసీదులో తాబూతునుంచుటకు బాబా సమ్మతించి ఐదవనాడు నిర్విచారముగా ఏ సంశయమూ లేక దానిని తానే తీసివేసెను. వారు మహమ్మదీయులన్నచో హిందువుల వలె వారి చెవులకు కుట్లుండెను. వారు హిందువులన్నచో సుంతీ చేసుకొనుమని సలహానిచ్చుచుండెడివారు. కాని వారు మాత్రము సుంతీ చేసుకొని ఉండలేదు. బాబా హిందువైనచో మసీదునందే ఏలయుండెను. మహమ్మదీయుడైనచో ధునియు అగ్నిహోత్రమును ఏల వెలిగించి ఉండెడివారు. అదేగాక మహమ్మదీయ మతమునకు వ్యతిరేకముగా తిరుగలితో విసరుట, శంఖమూదుట, గంటవాయించుట, హోమము చేయుట, భజన చేయుట, సంతర్పణ చేయుట, అర్ఘ్యపాద్యములు సమర్పించుట మొదలగునవి జరుగుచుండెను. వారే మహమ్మదీయులైనచో కర్మిష్ఠులగు సనాతనాచార పారాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎట్లు చేయుచుండెడివారు? వారే తెగవారని అడగబోయిన వారెల్లరూ వారిని సందర్శించిన వెంటనే మూగలుగుచూ పరవశించుచుండిరి. అందుచే సాయిబాబా హిందువుడో మహమ్మదీయుడో ఎవరునూ సరిగా నిర్ణయించలేకుండిరి.
ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్య శరణాగతి యొనరించెదరో వారు భగవంతునిలో నైక్యమైపోయెదురు. వారికి దేనితో సంబంధము కాని భేదభావము కాని ఉండదు. వారికి జాతులందు వ్యక్తులందు భేదము కనిపించకుండెను. బాబా ఫకీర్లతో కలిసి మత్స్యమాంసములు భుజించుచుండెను. కాని వారి భోజనపళ్యంలో కుక్కలు మూతిపెట్టిననూ అడుగువారు కారు. శ్రీ సాయి అవతారము విశిష్టమైనది, అద్భుతమైనది. నా పూర్వజన్మ సుకృతముచే వారి పాదముల వద్ద కూర్చును భాగ్యము లభించినది. వారి సాంగత్యము లభించుట నా అదృష్టము. వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందము ఉల్లాసము చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును. సన్యాసులు, సాధకులు, మోక్షమునకై పాటుపడు తదితర అనేకమంది సాయిబాబా వద్దకు వచ్చెడివారు. బాబా వారితో నడుచుచూ, మాట్లాడుచూ, నవ్వుచూ అల్లా మాలికని ఎల్లప్పుడూ పలుకుచుండెను. వారికి వివాదములుగాని చర్చలుగాని ఇష్టంలేదు. అప్పుడప్పుడు కోపించినప్పటికీ వారు ఎల్లప్పుడూ నెమ్మదిగా ఉండి శరీరమును పూర్తిగా స్వాధీనములో ఉంచుకొనియుండెడివారు. ఎల్లప్పుడూ వేదాంతమును బోధించుచుండెను. ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికీ తెలియనేలేదు. వారు రాజులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించెను. అందరి అంతరంగములందుగల రహస్యములన్నీ బాబా ఎరిగిండివారు. బాబా రహస్యములను వెలిబుద్ధగానే అందరూ ఆశ్చర్యమగ్నులగుచుండిరి. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీయు తెలియని వానివలే నటించుచుండిరి. సన్మానములన్నచో వారికి అయిష్టము. సాయిబాబా నైజము అట్టిది. మానవ శరీరముతో ఉన్నప్పటికీ వారు చేయు పనులను చూడా సాక్షాత్తు భగవంతుడనే చెప్పవలెను. అందరు వారిని చూచి షిరిడీలో వెలసిన భగవంతుడనియే అనుకొనుచుండిరి. సాయిబాబా వైఖరి. నేను వట్టి మూర్ఖుడనగునట్టే బాబా మహిమలను వర్ణించలేను. బాబా షిరిడీలో ఉన్న దేవాలయములన్నింటినీ మరామత్తు చేయించెను. తాత్యాపాటిల్ సహాయంతో గ్రామములో ఉన్న శని, గణపతి, పార్వతీశంకర, గ్రామదేవత, మారుతి దేవాలయములు మరామత్తు చేయించెను. వారి దానము పొగడబడినది. దక్షిణరూపముగా వసూలైన పైకమంతయు ఒక్కొక్కరికి రోజుకొక్కంటికి యాభై, ముప్పై, పదహైదు రూపాయల చొప్పున ఇష్టవచ్చినట్లు పంచిపెట్టెడివారు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభము పొందుచుండివారు. కొందరు ఆరోగ్యవంతులగుచుండిరి. అనేకుల కోరికలు నెరవేరుచుండిరి. కంటిలో రసముగాని మందుగాని వెయ్యకుండానే గ్రుడ్డివారికి దృష్టి వచ్చుచుండెను. కుంటివారికి కాళ్లు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పతనమును పారమును ఎవరునూ కనుగొనకుండిరి. వారి కీర్తి చాలా దూరం వరకు వ్యాపించెను. అన్ని దేశములు భక్తులు షిరిడీలో గుమిగూడుచుండిరి.
బాబా ఎల్లప్పుడూ ధుని వద్దనే ధ్యానమగ్నులై కూర్చునుచుండెను. ఒక్కొక్కసారి స్నానము కూడా మానివేడేవారు. తొలి దినములలో బాబా తెల్ల తలపాగా, శుభ్రమైన ధోతి, చొక్కా ధరించేవారు. మొదట గ్రామంలో రోగులను పరీక్షించి ఔషధములిచ్చెడువారు. వారి చేతిలో ఇచ్చిన మందులు పనిచేసుచుండివి. మంచి హస్తవాసిగల డాక్టరని పేరు వచ్చెను. ఈ సందర్భమున ఒక వింత విషయం చెప్పవలెను. ఒక భక్తుని కళ్ళు వాచి మిక్కిలి ఎర్రబడెను. షిరిడీలో డాక్టరు దొరకలేదు. ఇతర భక్తులు అతనిని బాబా వద్దకు కొనిపోయారు. అట్టి రోగులకు అంజనములు, ఆవుపాలు, కర్పూరముతో చేసిన ఔషధములు డాక్టర్లు ఉపయోగిస్తారు. కాని బాబా చేసిన చికిత్స విశిష్టమైనది, అద్భుతమైనది. నల్లజీడి గింజలను నూరి రెండు మాత్రలు చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని దూర్చి గుడ్డతో కట్టుకట్టెను. మరుసటి దినము కట్టులను విప్పి నీళ్లను ధారగా పోసెను. కంటిలోని పుసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమయ్యెను. నల్లజీడి పిక్కల మందు పెట్టినప్పుడు సున్నితమైన కళ్ళు మండనేలేదు. అటువంటి చిత్రాలు అనేకములోన్నాయి. కాని అందులో ఒకటి మాత్రమే చెప్పబడినది. బాబా యోగాభ్యాసములు. బాబాకు యోగములన్నీయూ తెలిసియుండెను. ఒకటి ధౌతీలేక శుభ్రపరచు విధము. మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు. అక్కడొక బావి కలదు. ప్రతి మూడవ రోజు బాబా అచ్చటకు పోయి ముఖప్రక్షాళనము, స్నానము చేయుచుండెను. ఒకనాడు బాబా తన ఊపిరితిత్తులను బయటకు గక్కి వాటిని నీటితో శుభ్రపరచి నేరేడు చెట్టుపై ఆరవేయుట కొందరు గమనించారు. షిరిడీలోని కొందరు దీనిని కళ్లారా చూసి చెప్పారు. మామూలుగా ధౌతి అనగా మూడంగుళముల వెడల్పు, ఇరవై రెండున్నర అడుగుల పొడవుగల గుడ్డతో కడుపును లోపల శుభ్రపరచుట. ఖండయోగమనగా శరీరావయములన్నీయూ విడదీసి తిరిగి కలుపుట. రెండు ఖండయోగము. బాబా తన శరీరావయములన్నీయూ వేరుచేసి మసీదులో వేరువేరు స్థలములలో విడిచిపెట్టువారు. ఒకనాడు ఒక పెద్దమనిషి మసీదుకు పోయి బాబావయవములు వేరువేరు స్థలములలో పడియుండుట చూచి భయకంపితుడై బాబాను ఎవరో ఖూనీ చేశారనుకుని గ్రామమునుసబు వద్దకు వెళ్లాలని ఫిర్యాదు చెయ్యాలని నిశ్చయించుకొనెను. కాని మొట్టమొదటి ఫిర్యాదు చేసిన వానికే ఆ విషయము గూర్చి కొంచెమైనా తెలిసియుండునని తలనే అనుమానించెదరని ఊరుకొనెను. మరుసటి దినమతడు మసీదుకు పోయెను. బాబా ఎప్పటివలే హాయిగా కూర్చొనియుండుట చూచి ఆశ్చర్యపడెను. ముందు దినము అతడు చూచినదంతయు స్వప్నమనుకొని ఊరుకొనెను. మూడు యోగము. బాల్యము నుంచి బాబా యోగము చేయుచుండెను. దానిలో వారు ఎంత నిష్ణాతులో ఎవరికీ తెలియలేదు. వారి ఊదీ ప్రసాదం వల్ల బాగుపడిన రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితముగానే సేవ చేసుచుండిరి. అనేక మందిని ఆరోగ్యవంతులుగా చేసెను. వారు చేయు పుణ్యపుణ్య కర్మలు బట్టి వారికి గొప్ప కీర్తి వచ్చెను. బాబా సొంతము కొరకు ఏమీ చెయ్యక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడెను.
ఒక్కొక్కసారి ఇతరుల వ్యాధిని తనపై వేసుకుని తాము మిక్కిలి బాధను అనుభవించెడివారు. అందులో ఒకటి దిగువ పేర్కొనబడినది. దీని బట్టి బాబా సర్వజ్ఞుడనియు మిక్కిలి దయార్ద్రహృదయుడనియు తెలియను. బాబా సర్వాంతర్యామిత్వము, కారుణ్యము. పంతొమ్మిది వందల పది సంవత్సరమున దీపావళి పండుగనాడు బాబా ధుని వద్ద కూర్చుని చలికాగుచుండెను. బాబా ధునిలో కట్టెలు వేయుచుండెను. ధుని బాగుగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత కట్టెలను వేయుటం మాని తన చేతిని ధునిలో పెట్టెను. వెంటనే చెయ్యి కాలిపోయెను. మాధవుడనే నౌకరును మాధవరావు దేశపాండేయు దీనిని చూచి వెంటనే పరగొత్తి బాబాను పట్టి వెనుకకు లాగారు. దేవా, ఇట్టి ఏనచేసితి అని అడిగిరి. స్పృహ తెచ్చుకుని బాబా ఇట్లు జవాబుచ్చెను. దూరదేశమున ఒక కమ్మరి భార్య కొలిమితిత్తులను ఊదుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన యొడులో బిడ్డ ఉండెన సంగతి మరచి ఆమె తొందరగా లేచి పరుగుజోకెను. ఆ బిడ్డ మండుచున్న కొలిమిలో బడెను. అందుచేత వెంటనే నా చేతిని కొలిమిలోనికి దూర్చి బిడ్డను రక్షించితిని. నా చెయ్యు కాలుట నాకు అంత బాధాకరముగాదు. కాని బిడ్డ రక్షింపబడినను నా సంగతి నాకు ఆనందము గలుగుజేయుచున్నదని బాబా నుడివెను. కుష్ఠరోగి భక్తుని సేవ. మాధవరావు దేశపాండే నానాసాహెబ్ చాందోర్కర్కు తెలియజేసెను. వెంటనే ఆయన బొంబాయి నుంచి డాక్టర్ పరమానందును మందులు పెట్టుతూ వెంటబెట్టుకుని వచ్చెను. నానా బాబాను చికిత్స చేయుటకై డాక్టరును చెయ్యచుడినిమ్మని కోరెను. బాబా అందులొప్పుకొనలేదు. చెయ్యికాలిన లగాయిద్దు భాగోజీ షిందే అను కుష్ఠరోగియే కట్టుకట్టుచుండెను. కాలిన చెయ్యిపైన నెయ్యిరాసి యాకువేసి గుడ్డతో కట్టుకట్టడివాడు. నానా ఎంత వేడినా బాబా డాక్టర్ గారి చికిత్స పొందుటకు సమ్మతించలేదు. డాక్టర్ గారు కూడా
అనేకసారులు వేడుకొనిరి. కాని అల్లాయే తన డాక్టరని బాబా కాలయాపన చేయుచుండెను. అందుచే డాక్టరు మందుల పెట్టె మూతయేనా తీయకుండనే తిరిగిపోయెను. కాని డాక్టర్ గారికి బాబా దర్శన భాగ్యము లభించెను. బాబా ప్రతిరోజూ భాగోజీచే చేతికి కట్టు కట్టించుకొనుచుండెను. కొన్ని దినముల తరువాత చెయ్యి బాగుపడెను. అందరూ సంతోషించిరి. ఇప్పటికినీ ఏమైనా నొప్పి మిగిలిపోయినదా యను సంగతి ఎవరికీ తెలియదు. ప్రతిరోజూ ఉదయము భాగోజీ కట్టులను మిప్పి నేతితో తోమి తిరిగి కట్టులను కట్టుచుండెడివాడు. బాబా మహాసమాధి వరకు ఇది జరుగుచునేయుండెను. బాబా సిద్ధపురుషుడగుటచే వారికివంతయూ నవసరము లేనప్పటికీ భాగోజీ భక్తునియందుగల ప్రేమచే అతడొనర్చు ఉపాసనా సేవకు సమ్మతించెడివారు. బాబా లెండితోటకు పోవునప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట వెళ్ళేవాడు. ప్రతిరోజూ ఉదయము బాబా ధునియొద్ద కూర్చొనగనే భాగోజీ తన సేవాకార్యము మొదలెడువాడు. గత జన్మయందు భాగోజీ పాపి కనుకనే కుష్ఠురోగముచే బాధపడుచుండెను. వాని వ్రేళ్లు ఈడ్చుకొనిపోయియుండెను. వాని శరీరమంతయు చీముకారుచూ దుర్వాసన కొట్టుచుండెను. బాహ్యమునకు దురదృష్టవంతునివలే గాన్పించునప్పటికీ అతడు అదృష్టశాలియు సంతోషియు.
ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు. బాబా సహవాసము పూర్తిగా ననుభవించెను. ఖాపర్డే కుర్రవాని ప్లేగుజాడ్యము. బాబా విచిత్ర లీలలలో నింకొక దానిని వర్ణించెదను. అమరావతి నివాసియగు దాదాసాహేబు ఖాపర్డే భార్య తన చిన్న కొడుకుతో షిరిడీలో మకాం చేసెను. కొడుకుకు జ్వరము వచ్చెను. అది ప్లేగు జ్వరము క్రింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడీ విడచి అమరావతి పోవలెననుకుని సాయంకాలము బాబా బుట్టీవాడా వద్దకు వచ్చుచున్నప్పుడు వారి సెలవు నడుగబోయెను. వణుకుచున్న గొంతుతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడియున్నాడని బాబాకు చెప్పెను. బాబా యామెతో కారుణ్యముతో నెమ్మదిగా మాటలాడదొడగెను. ప్రస్తుతము ఆకాశము మేఘములచే కప్పబడియున్నదిగాని అవి చెదరిపోయి కొద్దిసేపట్లో ఆకాశమంతయు మామూలు రీతిగా నగునని బాబా ఓదార్చెను. అట్లనుచూ తన కఫనీని పైకెత్తి చంకలో కోడిగ్రుడ్లంత పెద్దవి నాలుగు ప్లేగు పొక్కులను అచట వారికి చూపెను. చూచితిరా, నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడదెనో వారి కష్టములన్నీయు నావిగనే భావించెదను. ఈ మహాద్భుత లీలలను చూచి యోగీశ్వరులు భక్తుల కొరకు ఎట్లు బాధలనుభవింతురో జనులకు విశ్వాసము కుదిరెను. యోగీశ్వరులు మనస్సు మైనము కన్నా మెత్తనిది, వెన్నెలవలె మృదువైనది. వారు భక్తులను ప్రత్యుపకారము కోరకయే ప్రేమిస్తారు. భక్తులను తమ బంధువులవలే చూచెదరు. పండరిపురము పోయి అచ్చటుండుట. సాయిబాబా తన భక్తులనెట్లు ప్రేమించుచుండెనో, వారి కోరికలను అవసరములను ఎట్లు గ్రహించుచుండెనో యను కథను చెప్పి ఈ అధ్యాయమును ముగించెదను. నానాసాహెబ్ చాందోర్కరు బాబాకు గొప్ప భక్తుడు. అతడు ఖాండేసులోని నందురుబారులో మామలతాదారుగా ఉండెను. అతనికి పండరికి బదిలీ జరిగెను. సాయిబాబా యందు అతనికి గల భక్తి అను ఫలము ఆనాటికి పండెను. పండరిపురమును భూలోక వైకుంఠమనెదరు. అట్టి స్థలమునకు బదిలీ అగుటచే అతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరిపోయి ఉద్యోగమునో ప్రవేశించవలసియుండెను. కాన షిరిడీకి ఉత్తరము వ్రాయకుండనే పండరిపురం పోవలెననుకుని బయలుదేరెను. షిరిడీకి హఠాత్తుగా పోయి తన విఠోబాయగు బాబాను దర్శించి పండరి పోవలెననుకొనెను. నానాసాహెబ్ షిరిడీ వచ్చునను సంగతి ఎవరికీ తెలియదు. కాని బాబా సర్వజ్ఞుడగుటచే గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడి మసీదులో కలకలం కనిగెను. బాబా మసీదులో కూర్చని మహాల్సాపతి, అప్పాసిందే, కాశీరాంలతో మాట్లాడుచుండెను. వెంటనే బాబా ఇట్లనియెను, మన నలుగురము కలిసి భజన చేదము. పండరి ద్వారములు తెరచినారు కనుక ఆనందముగా పాడలెండు. అందరూ కలిసి పాడదొడగెను. ఆ పాట భావమేమనగా, నేను పండరి పోవాలి, నేను అక్కడ నివసించాలి, అది నా దైవము యొక్క భవనము. బాబా పాడుచుండెను. భక్తులందరూ బాబాను అనుగమించిరి. కొద్దిసేపటికి నానా కుటుంబముతో వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి బాబాను పండరి వచ్చి వారితో కలిసి అక్కడ ఉండమని వేడుకొనెను. ఈ బతిమాలుటకు అవసరము లేకుండెను. ఎలన బాబా అప్పటికే పండరిపోవాలి, అచ్చట ఉండాలి అను భావమును వెలిబుచ్చుచుండెనని తక్కిన భక్తులు చెప్పిరి. ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఆజ్ఞను పొంది ఊదీ ప్రసాదమును గ్రహించి ఆశీర్వాదమును పొంది నానాసాహెబ్ పండరికి పోయెను. ఇట్టి బాబాలీలలకు అంతులేదు.
ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ఏడవ అధ్యాయము సంపూర్ణము. మొదటి రోజు పారాయణము సమాప్తము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.